Q nine న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలోని ఎల్లాలవాడ సంఘం మరియు యానం అంగన్వాడీ సెంటర్లలో హెల్త్ క్యాంపు నిర్వహించారు. జ్వరాలతో బాధపడుతున్న వ్యక్తులకు మలేరియా, డెంగ్యూ వ్యాధులకు సంబంధించిన రక్త పరీక్షలు చేశారు. చిన్న చిన్న వ్యాధులకు మందులు పంపిణీ చేసి సీజనల్ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీటిని వేడి చేసి చల్లార్చి తాగాలని, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తగు సూచనలు చేశారు. అలాగే మంగళవారం రోజు బద్దంవాడ సంఘంలో జ్వరాలు వచ్చిన వారికి రక్త పరీక్షలు నిర్వహిస్తామని గ్రామ ప్రజలు హెల్త్ క్యాంపును వినియోగించుకోవాలని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో చౌట్పల్లి పిహెచ్సి వైద్యాధికారి సుప్రియ, హెల్త్ ఎడ్యుకేషన్ అధికారులు సత్యనారాయణ, రాజేందర్, ఎంఎల్హెచ్పి రిషి కీర్తి, ఏఎన్ఎంలు విజయ ప్రసన్న, ఎంపీఓ శ్రీధర్, గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి అందరూ అమ్మ వర్షాకాలం కాబట్టి అందరూ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగండి. నీళ్ళు వేడి చేసుకొని చల్లార్చుకొని తాగండి. శుక్రవారం శుక్రవారం మన ఇళ్ళలో హౌజులు కానీ నీళ్ళ ట్యాంకులు అవి ఉంటాయి కదా, వాటిని బ్లీచింగ్ పౌడర్ వేసి మొత్తం క్లీన్ చేసి ఎండబెట్టిన తర్వాత కడిగి మళ్ళీ పట్టుకోండి. వాటిలలో మనం తోక పురుగులు అనుకుంటాం కానీ తోక పురుగులు కాదు అవి. అవే డెంగ్యూ దోమ తయారై మనకు పట్టపగలు కుడుతుంది.
డెంగ్యూ
పట్టపగలు కుట్టడం వల్ల ఏమైతే డెంగ్యూ జ్వరం వస్తుంది, చికెన్ గున్యాలు వస్తాయి. సాయంత్రం కుట్టే దోమల వల్ల బోధకాలు అంటే ఫైలేరియా, మంజరకాలు అంటాం కదా, అలాంటివి వస్తాయి. కాబట్టి మీరు దోమలు కుట్టకుండా ప్రతి శుక్రవారం ఖచ్చితంగా హౌజులు క్లీన్ చేసుకోండి. నీళ్ళ ట్యాంకులు ఉంటే పైన నీళ్ళ ట్యాంకులు శుభ్రం చేసుకోండి. వేడి వేడిది ఎప్పటికప్పుడు వండుకొని తినండి. జ్వరాలు ఏమన్నా వస్తే మా దగ్గర వచ్చి టెస్టులు చేయించుకోండి, గోళీలు తీసుకోండి, సరేనా? ఒక జ్వరం రాగానే పోయి బ్లడ్ టెస్టులు అవి ఇవి కాదు, ఫస్ట్ గోళీలు వేసుకోవాలి. తగ్గకపోతే అప్పుడు టెస్టులు చేయించుకోవాలి.
ఏ అది కాదు. ఇప్పుడు.
ఆమె ముందు వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇవ్వండి. ఇగో ఇది రోజు పగలేసుకో, ఇది రోజు రాత్రికి ఒకటి వేసుకో.
మోర్తాడ్ గ్రామంలో ఎలాల సంఘం ప్రైమరీ స్కూలు, అక్కడ కూడా అదేవిధంగా ఇంకో క్యాంపు ఎలాల సంఘంలో కూడా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో జ్వరాల గురించి, జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఎలాల సంఘంలో క్యాంపు పెట్టి జ్వరాలు వచ్చిన అందరి అందరికీ క్యాంపులో రక్త పరీక్షలు నిర్వహించి వారికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
షుగర్ ఫిగర్ ఏం లేదు.
ఎవరికైనా ఎక్కువ జ్వరము, తలనొప్పి, హెడేక్, తర్వాత వాంతులు, విరోచనాలు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి క్యాంపులకు మన రక్త పరీక్షలు చేయించుకోవాలని ఆశాల ద్వారా అందరికి ఇంటింటికి పంపించి సర్వేకు చేయిస్తున్నాము. అలాగే జ్వరాలు వచ్చిన వాళ్లకు వారి వారి యొక్క అడ్రస్లు సేకరించి వారి ఇంటికి పోయి వారి ఆరోగ్యం గురించి కూడా బాగోగులు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఇంటి వారందరికీ కూడా రక్త పరీక్షలు చేసి డెంగ్యూ కానీ ఇంకా చికెన్ గున్యా కానీ ఉందేమో తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా జ్వరంతో బాధపడుతుంటే ఇక్కడ కానీ లేకుంటే సిఎస్సి మోర్తాడ్లో వచ్చి టెస్ట్ చేయించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.